భోజనాన్ని అలా సంబరపడతా సంతోషపడతా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 3 2 5 రోజులు, 5 6 11వ రోజు, 11 రోజు నాడు పులివాయిలు బొమ్మలతోటి ఆ పసి బాలుడికి పురుడు వేళ్ళు వాపిండ్రు. అంటే 21 రోజు దగ్గరికి వస్తాడు కాదు దేవుడా, నాకు ఒక్క ఆడబిడ్డ, నా ఆడబిడ్డ లేని నేను పండుగ ఎట్లా చేసుకుంటా? నా ఆడబిడ్డ నా అన్న రావాలి, నా కొడుకు పేరు నా ఆడబిడ్డ నోట పెట్టేయాలనుకున్నాను. అమ్మా భార్య భర్తలు ఏకమీరు, రేపు ఎల్లుండి పురుడాయమని ఇంట్లో అటువంటి ఒక ఆడబిడ్డకు మొదలు అయ్యా మీ చెల్లె రావాలను అన్నది. మతలావు చేసిండు. మతలావు చేస్తే అక్కడ వాళ్ళు ఏమి చేసిరయ్యా,
మరి ఎడిపోయింది లేరా?
5 ఏళ్ల పొద్దు గడిచి మన సంతానం లేదా ఆయనని సురగల్ల దేవతల పూజలు పోయి నోములు నోముదాం. మనలాంటి వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది పూజలు చేస్తారు, మనము గట్ల పూజలు చేసి వద్దామని ఆ సతీ సమేతులు పూజలకు పోయినరట. ఏయ్ మతలావు చెప్పడానికి వేణోళ్ళ తోటి ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ఒక వీరసేన మంత్రి వీరలక్ష్మి, మా కొడుకు మా కోడలు అయ్యా సురగల్ల దేవతల పూజలు వీరు కొడుకుల బిడ్డల వరానికి లేరు వాళ్ళు అని అన్నది. మతలావు తెచ్చి ఆ వదిన చెప్పింది ఏమని, మీ ఆడబిడ్డను మీ అన్న పూజలకు పోయిరట్టమ్మా పుత్ర సంతానం కొరకు అని అన్నది. అప్పుడు అంజలి దేవి అనుకున్నది, అయ్యో భగవంతా, పెళ్ళైన గిన్ని నెలలకు నాకు ఒక కొడుకు కలిగి నా పురుడు పుణ్యము నేను సమూరంగా చేసుకుందా నా ఆడబిడ్డ లేదా, నాకు సంతానం ఇచ్చినట్టుగా నా ఆడబిడ్డకి ఇకపోతే దేవుడా, ఆడబిడ్డనే పండుగ చేసుకుంటే నన్ను ఎంత ఎన్ని మాటలు అంటారో. మరి నా ఆడబిడ్డ లేకపాయే రాకపాయే ఏడున్న జాడద లేకపాయే, నా ఆడబిడ్డ లేదు నేను పండుగ చేసుకోకపోతే తొలసూరు కొడుకు కలికాయ వాళ్ళ తిరగానున్నాడు, పురుడు చేసుకోలేదు, ఆడబిడ్డ పేరు చెప్పింది ఖర్చు తప్పించుకున్నదు అని అంటారు. ఆడబిడ్డ లేని పండుగ చేసుకోవద్దని బాధ లోకానికి భయపడి చేసుకోక తప్పుతలేదా, పురుడు పుణ్యం చేస్తాను. ఎప్పుడొస్తే అప్పుడు మతలావు చెప్పు అని వచ్చిన అమ్మ నీ ఆడబిడ్డ ఎప్పుడు వస్తుందో మతలా వేరుపడైతుంది, మతలా వేరుపడైంది, నా ఆడబిడ్డ కాలాగదు, నా అన్న కాలాగదా అని వేదాన వేద గురుతుల బ్రాహ్మణులు వినిపించినారు. ఆ బాలుడి పేరు పెట్టమన్నారు.
అయ్యా బ్రాహ్మణోత్సవులు,
ఆహా.
బ్రాహ్మణులం బ్రాహ్మణులం
ఆహా.
అయ్యగారులం,
అయ్యగారులం ఎత్తిర్లు బాబు ఎత్తిర్లు బాబు చేస్తావురా.
ఎత్తులు బాగు చేస్తాం.
బ్రాహ్మణులం అయ్యగారులం
అయ్యగారులం పాత మీద సొట్టదిస్తాం.
ఇక్కడ
పాద మీద సొట్టు ఖర్చులు తీస్తారు కాదురా.
అంతేరా?
మంచిగా మేము అయ్యగారులం బ్రాహ్మణులం భరతలు కూడా
అయ్యగారులం బ్రాహ్మణులం పాత పరదలు కొడతాం.
అవన్నీ చేసినావా?
అవా మేమంతా బ్రాహ్మణ్సేనమ్మా.
ఉన్నావయ్యా. గుంజ గుంజ.
ఓ తల్లి, ఓ తల్లి అంజలిదేవి, మేమంతా బ్రాహ్మణ్సే తల్లి, మేమంతా.
అయ్యా బ్రాహ్మణోత్సవులు, ఇవాళ మా ఇంటికాడ పురుడు, నాకొక్క కొడుకు, నా కొడుకు మాత్రమే పుట్టిన గడియను బట్టి స్థితి చూసి నామకరణము అని ఆడాలే. అయ్యా జన్మనామం చూసి పేరు పెట్టండి తండ్రి.
అని అటువంటి చూడు అగ్నేశ మహారాజు అంజలిదేవి అడిగినప్పుడు వేదము తెలిసిన వేదమూర్తి బ్రాహ్మణ కూర్చుండే కుర్చీలేసి ఒరుగుటానికి ఒరుగు మత్తలు పెట్టినప్పుడు
ఆ. ఏ.
వచ్చిన బ్రాహ్మణులు ఆ పిల్లగారి పేరు ఏమని పెడతామన్నారు? అమ్మా నీ కొడుకు వాడగండార పుట్టలే, వంత గండార పుట్టలే, కీలుకు పుట్టలే, మేలుకే పుట్టిండు.
ఆహా. ఆహా.
దొడ్డిడావుల గండార పుట్టలే, కాశీనాథుల గండార పుట్టలే.